చెప్పరా థ్యాంక్స్ మా ఎందుకురా నన్ను డాక్టర్ చేసినందుకు అది మీ నాన్న కల ఆయనకి చెప్పాలి నువ్వు థ్యాంక్స్ ఆయన ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు నడి రోడ్డు మీద ఒక దారుణంగా నరికేశారమ్మా నడి రోడ్డులో నరికేశారా అవును నేనే తను హాస్పిటల్ తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇచ్చాను ఫస్ట్ టైం ఒక ప్రాణం కాపాడానమ్మా తను కళ్ళు తెరిచిన చూసినప్పుడు నాకు నేనే కొత్త కనిపించాను మళ్ళీ పుట్టినట్టు అనిపించింది ఒక ప్రాణం విలువ కన్న తల్లికి కాపాడే డాక్టర్కి మాత్రమే తెలుస్తుందమ్మా ఇక్కడ నుంచి నా కళ్ళ ముందు ఒక్క ప్రాణం కూడా పోనివ్వను సరే అమ్మా నేను మళ్ళీ చేస్తాను अबे वो कौन है వాడు ఎవరు లేరు సార్ మీరు వెళ్ళండి ఎవడో సౌండ్ ఇచ్చాడు కదా ఎవడో సార్ అది ఇంటర్న్షిప్ కోసం కొత్తగా వచ్చిన డాక్టర్ సార్ కర్నూలుకి కొత్త సార్ మీ గురించి ఏం తెలియదు సార్ తెలిసా నేను చెప్తాను సార్ కర్నూలు కొత్త కావచ్చు కానీ డాక్టర్కి సావు కొత్త కాదు కదా నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా సార్ నేను చెప్తాను సార్ రిపోర్ట్లు అయ్యారాయాలో తెలుసు కదా సార్ అది యాక్సిడెంట్ సార్ సత్య ప్లీజ్ సత్య మాట విను సత్య విను సత్య కంట్రోల్ చేయాలి ఏంటి సార్ ఇది చచ్చిపోయేవాడిని కాపాడాను సార్ నేను కాపాడిన ప్రాణం నా కళ్ళ ముందే తీస్తారు సార్ నా బిడ్డ లాంటి వాడివ్ చెప్తున్నాను వాళ్ళెవరో నీకు తెలియదు సత్య వద్దు వదిలేసే ఎవరైతే ఏంటి సార్ వాళ్ళు గురువు మనుషులు గురువు అంటే గురువు అంటే ఎవరో నీకు తెలుసా గురువు అంటే వ్యక్తి కాదు జనం గొంతు మీద కత్తి ఇక్కడ ఎవరి ప్రాణమైనా అతనొప్పుకుంటేనే ఉంటుంది లా అండ్ ఆర్డర్ కూడా అతను చెప్పిందే వింటుంది ఇక్కడ నాచురల్ డెత్ పర్సెంటే చాలా తక్కువ వచ్చిన శవాల్లో గురువు పంపించినవే ఎక్కువ ఉంటాయి మనిషిని చంపి మొక్కని నాటుతుంటాడు వాడు నాటిన మొక్కలకు లెక్కలు లేవు పద్నాలుగేళ్ళ వయసులోనే కత్తిపట్టాడు నరికి రాడు శవాన్ని కూడా తీసుకొస్తా ఇద్దరిని ఒకేసారి నాకు అడుగా ఏడు సంపుతాడు రే గురు నువ్వు సంపరా రే గురు ఒక మొక్క నాటిపోరా ఒక ప్రాణం తీస్తే ఇంకొక ప్రాణం పోయ గురు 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 అయిపోయింది ఇప్పుడు అంతా కొమరపరాజ్యం నడుస్తా ఉండాది సినిమాసితక వడ్డీలకు ఇచ్చేటోడు ఇప్పుడు కోట్లకు పడగెత్తి శాసిస్తా ఉన్నాడు మీ నాయినాడి దగ్గర చేసిన అప్పుకి వడ్డీ కింద ఇల్లు మిల్లు పొలాలు మొత్తం లాగేసుకున్నాడు గురు న్యాయం ఆడటానికి పోతే ఆ కొమర ఏం చేసినాడు డా ఎదిరించి అడిగేదాము ఎవడికి లేదు గురు తొందరగా చేయండి రా ఇంత చిన్న పని కూడా ఇంకా ఎంతసేపు చేస్తారు రే మే చేయరా తొడవరా ఎవరు అది వంటి కింద మా ఇల్లు మిల్లు అని తీసుకునే అంటున్నా లేవుడు పరమన్న కొడుకువా ఇల్లు మిల్లు కావాలనా చిన్న వయసులో ఒక చంపి జైలుకి వెళ్తే పెద్ద పొడింగిని అనుకుంటున్నావా ఎంత ధైర్యం ఉంటే కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తావు కళ్ళు కిందకు దిచ్చరా ఈయనకి అర్థమేటట్టు చెప్పి పంపండి రా రే పెట్టుకోవద్దని చెప్పారు కదరా ఇప్పుడు చూడ ఎలా సాగు కొట్టారు వాడు చచ్చేదాకా మనం ఎదురు లేకపోతే మనల్ని సంపేదాకాడు వదిలిపెట్టాడు రావరుమర కొమరప్పాడంట వీటిని తీసుకుని నువ్వు దొరిదల్ని వెళ్ళిపోరు తలుపు తెరో ఏంటో నువ్వు చెప్పేది తెర్రు తప్పైపోయినాది నన్ను బాటే చెప్ప ఇదిగా నీ ఆస్తి కాయి తలని తెచ్చిన திதி <laughs> வது <laughs> oh. నా నా కొడుకు నిడిసి పెట్టమంటా ఉన్నాడు పత్రాలు తీసుకొని బిరెలు పెట్టావు నాకేం అర్థం కావడంలా పత్రాలు తీసుకొని బిరెలు పెట్టమని చెప్తున్నా కదా అట్మే ఏమిటి ఆ పిల్లాడు బీరువాళ్ళు ఉన్నాడు పాత్రాన్ని బీరువాళ్ళు పెట్టి పిల్లలను అడిగిచ్చేసాయి వస్తారయ్యా అస్సలు రాదు అయ్య బండోదిలేజు నుంచి కర్నూలు మొత్తం గురువు గురువుకి కొమరప్ప మాత్రమే కాదు మొత్తం అప్పటిదాకా వచ్చే మామూళ్ళని గురువుకి రావడం మొదలైంది ఒకరోజు పగబట్టిన మనిషి గురువు ప్రాణం తీపోతుంటే ఒక అమ్మాయి కాపాడింది ఆ అమ్మాయిని ఇష్టపడ్డాడు తనతోనే ఉంచుకున్నాడు చిన్నప్పుడు వాడు తెచ్చిన తలకి వారసుడు మారి వాడు కూడా గురుని చంపాలనుకున్నాడు అలాంటి వాడిని కూడా వాడితోడో తెలుసా నా ఇంటికి వచ్చినావు కదా నన్ను సంప పోవాలా నువ్వు పొడిసి నేను సాస్తే నువ్వు బతుకుతావు నువ్వు పొడిసినా కూడా నేను సావలేదనుకో ఎలా చంపాలో నేను పొడిసి చూపిస్తా వరకు గురువు ఎంతమందిని చంపాడో ఎన్ని మొక్కలు నాటాడు లెక్కే లేదు పద్నాలుగు గంటలు కత్తి బోట్లో పెడుకుని ఆ అబ్బే ఈ కత్తి పోగినాడు అదే పోడు దిగతాదేవో చూస్తా చెట్టు నీ పేరు మీద ఒకటి నడకుండా చూసుకో నన్ను సంపాలంటే భూముల నుంచి ఒకటి ముళ్ళు